తరతరాలుగా మన తాతలు ముత్తాతలు ఎంతో విలువ ఇచ్చి కాపాడుకుంటున్న ఈ బంగారం భవిష్యత్తులో కేవలం ఒక పసుపు పచ్చ లోహం ముక్కగా దేనికి పనికి రాకుండా పోతుందంటే మీరు నమ్ముతారా? వినడానికి చాలా ఆశ్చర్యంగా, నమ్మలేనట్టుగా ఉంది కదూ? కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రపంచవ్యాప్తంగా ఇదే విషయంపై ఒక పెద్ద చర్చ జరుగుతోంది. ఈ వార్త ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది. దీనికి కారణం కొన్ని దశాబ్దాల క్రితం బాబా వంగ అనే ఒక ప్రఖ్యాత జ్యోతిష్కురాలు చెప్పిన మాటలు. ఇంతకీ ఎవరీ బాబా వంగ? ఆమె రెండు వేల ఇరవై ఆరు గురించి అంత భయంకరంగా ఏం చెప్పారు? ఆ విషయాలు వివరంగా తెలుసుకుందాం. బాబా వంగ గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. పంతొమ్మిది వందల పదకొండులో బల్గేరియా దేశంలో పుట్టిన ఈమె అసలు పేరు వంగేలియా. ఈమెకు మనలాగా కంటి చూపు లేదు. ఆమె అంధురాలు. అయితే ఆమె పుట్టుకతో అంధురాలు కాదు. ఆమె చిన్న వయసులో సుమారు పన్నెండేళ్లప్పుడు ఒక పెద్ద గాలి తుఫానులో చిక్కుకుపోయిందట. ఆ భయంకరమైన తుఫానులో ఆమె కళ్ళు పూర్తిగా దెబ్బతిన్నాయి. చూపు మొత్తం కోల్పోయింది. అయితే ఆ దురదృష్టకరమైన సంఘటన తర్వాత ఆమెకు ఒక అద్భుతమైన, మనకు లేని ఒక స్పెషల్ పవర్ వచ్చిందని చాలా మంది బలంగా నమ్ముతారు. అదే భవిష్యత్తును చూడగలిగే శక్తి. కళ్ళు లేకపోయినా జరగబోయే విషయాలను ఆమె తన మనసుతో చూడగలుగుతుందని అంటారు. అందుకే ఆమెను బాల్కన్స్ నాస్ట్రడామస్ అని కూడా పిలుస్తారు. నాస్ట్రడామస్ లాగే ఈమె చెప్పినవి కూడా చాలా వరకు నిజమయ్యాయని అంటారు. ఆమె చెప్పిన వాటిలో ముఖ్యంగా జర్మనీ నియంత హిట్లర్ గురించి, రష్యాలోని చెర్నోబిల్ న్యూక్లియర్ డిజాస్టర్ గురించి, అమెరికాలో నైన్ వన్ వన్ దాడుల గురించి ఆమె ఎప్పుడో చెప్పారని, అవి నిజమయ్యాయని అంటారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే చనిపోయారు. కాని ఆమె చనిపోయే ముందు దాదాపు ఐదు వందల సంవత్సరాల వరకు, అంటే ఐదు వేల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం వరకు ప్రపంచంలో ఏం జరగబోతోందో చెప్పి వెళ్లారని, వాటిని ఆమె అనుచరులు రాసిపెట్టుకున్నారని ఒక నమ్మకం. ఆమె చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా ఆమె చెప్పిన మాటలు ప్రతి సంవత్సరం ప్రపంచాన్ని ఏదో ఒక రకంగా ఆకర్షిస్తూనే ఉంటాయి, కొన్నిసార్లు భయపెడుతూనే ఉంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గురించి బాబా వంగ చెప్పిన ఒక మాట ఇప్పుడు అందరినీ భయపెడుతోంది. ఆమె చెప్పిన దాని ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచం ఒక భయంకరమైన క్యాష్ క్రాష్ చూస్తుందట. అంటే ఇది ఒక గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్. మనం మాటల్లో చెప్పేదానికంటే ఇది చాలా పెద్దది. సింపుల్గా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద బ్యాంకులన్నీ, మన బ్యాంకింగ్ సిస్టమ్స్ అన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోవచ్చు. ఒక్కసారి ఊహించుకోండి, ఒకరోజు ఉదయం మీరు నిద్రలేచి చూస్తే మీ ఏటీఎం పనిచెయ్యదు, మీ ఫోన్లో ఆన్లైన్ పేమెంట్ యాప్స్ పనిచెయ్యవు, బ్యాంకులు మూసివేసి ఉంటాయి. మీ అకౌంట్లో కోటి రూపాయలు ఉన్నా మీరు ఒక్క రూపాయి కూడా బయటకు తీయలేని పరిస్థితి.